శుద్ర ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయం ప్రభువా, నీ పాసాన్ని రావటికి ఈ సమయాన్ని ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు నీ కోట్లాది స్తుతి స్తోత్రములయ్యా. ప్రభువా తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి నాయన యేసయ్య, మమ్మల్ని అందరినీ నువ్వు తండ్రి నాయన ఆశీర్వదించమని ప్రభువా, మేము చేస్తున్న పనిలో, ప్రార్థనలో, వాక్యములో మమ్మల్ని బలపరచమని, దేవా నీ కృప ద్వారా మేము ముందుకు సాగుటకు సహాయము చేయమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవాయీరే చూచుకొనును, సమస్తం చూచుకొనును. యెహోవాయీరే చూచుకొనును, సమస్తం చూచుకొనును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవాయీరే స్వస్థపరచును, నన్ను స్వస్థపరచు. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. హల్లెలూయా.
ఈ ఉదయకాల సమయము పరిశుద్ధ గ్రంథంలోని యేసయ్య అనేక రకాలైన దీవెనలు ఇచ్చి ఉన్నారు. అవి కొన్ని ప్రత్యేకమైన వ్యక్తులకు, మరికొన్ని ఆయన్ను అనుసరించే ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. ఉదాహరణకు మత్తయి సువార్తలోని కొండ మీద ప్రసంగంలో యేసయ్య పేదవారిని, దుఃఖించేవారిని, సాత్వికులను దీవించారు. మత్తయి ఐదు అధ్యాయము మూడు నుంచి పన్నెండు. అలాగే శిష్యులకు బోధించేటప్పుడు ఆయన వారికి ప్రత్యేకమైన దీవెనలు కూడా ఇచ్చి ఉన్నారు. బైబిల్లో యాకోబు దీవెనలు, యాజకత్వము, యాజకత్వమైన దీవెనలు వంటివి మరికొన్ని వివరాలు కూడా మనకి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అలాగే పరిశుద్ధ గ్రంథం ప్రకారం దేవుడిచ్చే దీవెనలు అనంతము, అంటే వర్ణించతగ్గ కొన్ని అని చెప్పుకోవడానికి కాకుండా అతనిచ్చే దీవెనలన్నీ అనంతము, దానికి అంతము లేదు అతనిచ్చే దీవెనలకి. అయితే యేసయ్య స్వయంగా కొండ మీద ప్రసంగంలో ప్రకటించిన పరమార్థ ధన్యతను అత్యంత ప్రాముఖ్యమైనది. అవి ఎవరికి లభిస్తాయో ఆ వాగ్దానాలు ఏమిటో ఇక్కడ మనం ఒకసారి తెలుసుకుందాము. యేసయ్య ప్రకటించినప్పుడు ఏడు రకాలైన ధన్యతలు ప్రసంగంలో ఇచ్చినట్టుగా ఉన్నాయి. మత్తయి ఐదు నుంచి ఐదో అధ్యాయము మూడు నుంచి పన్నెండు చూసుకుంటే ధన్యత ధన్యత లభించే దీవెనలు అనమాట. ఆత్మ విషయమైన దీనులైన వారు పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమైన దీనులైన వారంట పరలోక రాజ్యం వారిదంట. దుః దుఃఖపడు వారు ఓదార్పు పొందుతారు. ఇది కూడా ఐదో అధ్యాయము మూ నాలుగో వచనం. సాత్వికులు వారు భూమిని స్వతంత్రించుకుందరు. నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు వారు తృప్తిపరచబడతారు. కనికరం గలవారు వారు కనికరం పొందుతారు. పరిశుద్ధత గలవారు వారు దేవుని చూచెదరు. పరిశుద్ధత నింపబడిన వారట దేవుని చూచెదరట. సమాధానపరచువారు వారు దేవుని కుమారులని పిలువబడతారు. నీతి నిమిత్తం హింసించబడివారు పరలోకరాజ్యం వారిది.
ఈ యొక్క ఎనిమిది కూడా దీవెనలు దేవుడి వల్ల కలిగినవి. యేసయ్య మరియు యేసయ్య యొక్క లేఖనాల ద్వారా మనకు లభించే మరికొన్ని దీవెనలు తెలుసుకుందాం. రక్షణ మరియు పాప క్షమాపణ. క్రీ యేసుక్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరికి నిత్యజీవం లభిస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ఆయన యందు విశ్వసించిన ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందుతారు. యోహాను మూడు పదహారులో రాయబడి ఉన్నది ఇది. అలాగే యోహాను పద్నాలుగు ఇరవై నాలుగులో కూడా లోకము లోకంలో ఇచ్చేటటువంటి కాకుండా దేవుడిచ్చే అద్భుతమైన నెమ్మది. లోకంలోని ఇచ్చే నెమ్మది వేరే రకంగా ఉంటుంది, దేవుడిచ్చే అద్భుతమైన నెమ్మది వేరే రకం. శాంతిని అనుగ్రహించి వెళ్ళుచున్నాను, మీ హృదయాలను కలవరపడనీకుడి అని రాయబడి ఉన్నది. ఇది కూడా రిఫరెన్స్ యోహాను పద్నాలుగు పదిహే ఇరవై ఏడులో చూసుకుంటే దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాలు మనకు సంబంధించిన ఆశీర్వాదాలే ఇచ్చి ఉన్నారు దేవుడు. మన ప్రతి అవసరతను దేవుడు తీర్చ తీర్చుతున్నాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరము తీర్చబడును. ఫిలిప్పీయులు నాలుగు పంతొమ్మిదిలో రాయబడి ఉన్నది. జయము కూడా మనం శ్రమల్లో కూడా మనము ఓడిపోకుండా ఉండే విధంగా దీవెనలు దేవుడు అనుగ్రహించున్నాడు. యోహాను పదహారు ముప్పై మూడులో లోకంలో మీరు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను, మీరును జయించుదురు. దేవుడు అనుగ్రహించిన దీవెనలు మనకి ఎంతో ప్రాముఖ్యత. బైబిల్ ప్రకారం దేవుని దీవెనలు పొందడానికి విశ్వాసము, విధేయత మరియు ప్రార్థన చాలా ముఖ్యము. ఆయన మార్గంలో నడిచే వారికి ఆయన కృప ఎల్లప్పుడూ కూడా మనకి తోడై ఉంటుందన్నమాట. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన ముఖక్రాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. సంఖ్యాకాండంలోని ఆరు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో రాయబడి ఉన్నది. మనము దేవుడిచ్చే దీవెనలు ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో లెక్కింపబడినవి. అందరిలో కూడా ఇవి ఫలిస్తున్నాయి. మనలో కూడా ఫలించడానికే దేవుడు అనంతమైన దీవెనలు మనకి క్రొమ్మరించి వెళ్ళి ఉన్నారు. ఒక మార్గం చూపించి వెళ్ళి ఉన్నారు. ఒక శ్రమ వచ్చినప్పుడు అది జయించే శక్తిని, జ్ఞానమును మనకి అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు. దాన్ని బట్టి మనం దేవుడు ఇచ్చిన వాగ్దానాలను ఎత్తుపట్టి మనం ప్రార్థన చేసుకున్నప్పుడు మనం ఏ విధముగా జీవించగలుగుతాము, ఏ విధముగా జయం పొందుతాము, ఏ విధంగా ఆశీర్వదింపబడతాము, ఏ విధముగా మనం స్వస్థత పొందుకుంటాం. ఈ అన్నిటినీ వాగ్దానాలు ఎత్తుపట్టి చేసినప్పుడు మనకు దేవుడు సమీపంగా ఉండి మనకి ఆశీర్వదిస్తారనమాట. అయితే ఈ ఉదయకాల సమయం చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడి దీవెనలు మీ కొరకు నా కొరకు సిలువలో అతను అనుగ్రహించి తన రక్తమును కార్చి తన ప్రాణమును పెట్టి వెళ్ళి ఉన్నారు. ఇదే మనకి మార్గదర్శనం. అతను మార్గదర్శి చూపించి వెళ్ళి ఉన్నారు. ఇది మనం నిత్యము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అతను ఇచ్చిన దీవెనలు ఎత్తి పట్టి ప్రార్థన చేసుకోవాలి. పరిశుద్ర ప్రేమగల తండ్రి, పరలోకమందు నా స్వామి, వేవేల దూతలతో కొనియాడబడుతున్న గొప్ప రాజా, నీకు వందనాలు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, నీకు వందనాలు తండ్రి నాయన. నిత్యుడగు తండ్రి, నీకు వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయం ప్రభువా, నీ ప్రసంగములో ప్రభువా ఎనిమిది దీవెనలు అనుగ్రహించిన ఆ అంశాలను మేము తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాము. ఆ యొక్క దీవెనలు మా జీవితాల్లో కూడా ఫలించుటకు సహాయము చేయండి ప్రభువా. అయ్యా, లోకాన్ని జయించిన గొప్ప దేవుడివి, మీరు జయిస్తారని సెలవిచ్చిన రీతిగా మేము కూడా ప్రభువా నీ యొక్క దీవెనలు అందుకొనుటకు నీ కృప దయచేయండి ప్రభువా. తండ్రి నాయన, చిన్న బిడ్డలు మొదలుకొని ప్రభువా, యవ్వనస్తులేటి ప్రభువా తండ్రి, వృద్ధులేటి ప్రభువా తండ్రి నాయన, నడి వయసు వారేటి ప్రభువా, స్త్రీ పురుషులు ప్రభువా, ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాను అయ్యా. నీ కృప ద్వారా తండ్రి నాయన వాళ్ళు అనుకున్న తండ్రి నాయన దీవెనలు పొందుకుంటకు నీ వైపు తిరిగి ప్రార్థించుటకు ప్రభువా సహాయం చేయండి తండ్రి. నీ యొక్క దీవెనలు తండ్రి ఒకరికి ఈ వ్యక్తికి ఆ వ్యక్తికి అని కాదు ప్రభువా, అందరికీ అనుగ్రహించి వెళ్ళి ఉన్నావు కాబట్టి అందరూ పొందుకుంటకు వాళ్ళు తండ్రి నాయన నీ వైపు తిరుగుటకు సహాయము చేయండి. అలాగే తండ్రి నాయన, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పగిస్తున్నాం, ప్రతి వ్యక్తిని నీకు అప్పగిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి నాయన యేసయ్యా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నట్టుగా విశ్వాసంతో ప్రార్థన చేసేవారుగా వాళ్ళు ఉండుటకు సహాయం చేయండి. వాళ్ళు బట్టి నేను ప్రార్థిస్తుండగా ప్రభువా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే తండ్రి నాయన యేసయ్య రోధిస్తున్నారో ప్రభువా, అయ్యా ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభువా. అయ్యా హాస్పిటల్ ఐసీలో ఉన్నవాళ్ళు ప్రభువా, నీ శక్తిని అయ్యా నీ స్వస్థతని అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా దేశ రాష్ట్ర పట్టణాలు దీవించండి ప్రభువా, నాయకులను దీవించండి ప్రభువా, జ్ఞానంతో నింపండి ప్రభువా తండ్రి. డాక్టర్లని, నర్సుల్ని, మెడిసిన్ తయారు చేస్తున్న వాళ్ళని ప్రభువా అయ్యా ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రభువా నీ జ్ఞానంతో నింపి నింపబడి ప్రభువా తండ్రి మంచి మంచి తండ్రి మెడిసిన్ కనిపెట్టుటకు సహాయం చేయండి అయ్యా తండ్రి నాయన యేసయ్య. అలాగే ప్రభువా దేశ ప్రజలందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం. దేశంలో ఉన్న తండ్రి నాయన క్రైస్తవులను కూడా, సంఘాలను కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. సువార్థికులు నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. దైవసేవకులు ప్రభువా తండ్రి నాయన ఎండనక ప్రభువా, వాననక ప్రభువా, అయ్యా కొండనక కోననక ప్రభువా సువార్త ప్రకటించుటకు వెళ్తుండగా ప్రభువా తండ్రి నాయన వాళ్ళ పాదముల సం సౌందర్యముగా తండ్రి సుందరముగా చేసి ప్రభువా వాళ్ళ వాక్కును వాడుకొని ప్రభువా తండ్రి నాయన యేసయ్య అన్యజనులు నీ వైపు తిరుగుటకు సహాయము చేయండి. నువ్వు సువార్త తండ్రి నాయన ప్రకటిస్తుండగా తండ్రి నీకు విరోధముగా ఏ ఆయుధము రూపింపబడకుండా ప్రభువా, దైవ సేవకులకి ఏ అడ్డంకులు ఆటంకులు రాకుండా ప్రభువా సేవ చేసుకునే ధన్యతని భాగ్యం నాకు అనుగ్రహించండి. అలాగే ప్రభువా తండ్రి, మమ్మల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను అయ్యా. యవ్వనస్తులను ప్రత్యేకంగా దీవించండి ప్రభువా. ఉద్యోగాల గురించి ఎంతో తండ్రి నాయన కష్టపడుతున్నారు ప్రభువా తండ్రి, వాళ్ళందరికీ ఆ తగు సామర్థ్యాన్ని బట్టి ప్రభువా తండ్రి వాళ్ళెవరికి ఏ ఉద్యోగం ఇవ్వాలో ప్రభువా అయ్యా నువ్వు ముందుగానే తండ్రి నాయన ఉంచుంటావు ప్రభువా తండ్రి. అయ్యా అనుగ్రహించబట్టుకు సహాయం చేయండి, వాళ్ళు పొందుకుంటకు నీ కృప దయచేయండి. అలాగే ఉదయకాల సమయం నీ దీవెనలు ఎవరితో తండ్రి ఎవరికి ఇస్తున్నావో ప్రభువా, ఎవరికి నింపుతున్నావో ప్రభువా, ఈరోజు తండ్రి నాయన ప్రతి ఒక్కరూ నీ వైపు తిరుగుటకు సహాయం చేయండి. ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని ప్రతి వ్యక్తిని ప్రభువా దీవించి ఆశీర్వదించమని అయ్యా నీ చిత్తమైతే ప్రభువా తండ్రి నీ కృపలో తండ్రి నాయన మళ్ళీ మా రోజు ఉదయం నీ పాసని రావటకు సహాయం చేసి నడిపించమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.